నవరాత్రి ఉత్సవాల తొమ్మిది రాత్రుల్లో కాలరాత్రిని సాంప్రదాయకంగా పూజిస్తారు. ముఖ్యంగా నవరాత్రి యొక్క ఏడవ రోజు ఆమెకు అంకితం చేయబడింది మరియు ఆమెను దేవత యొక్క అత్యంత భయంకరమైన రూపంగా భావిస్తారు. కాళరాత్రిని శుభంకరి అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో దీని అర్థం శుభప్రదం, ఎందుకంటే ఆమె తన భక్తులకు ఎల్లప్పుడూ సానుకూల ఫలితాలను అందిస్తుందని నమ్మకం. అందువల్ల ఆమె తన భక్తులను నిర్భయులుగా చేస్తుందని నమ్ముతారు. కాళరాత్రి అమ్మవారు శక్తివంతమైన మరియు బలీయమైన దేవత. ఆమె అజ్ఞానం అనే చీకటిపై దైవిక కాంతి విజయాన్ని సూచిస్తుంది. ఆమె ఆరాధన ప్రతి వ్యక్తిలో ఉన్న పరివర్తన శక్తిని మరియు ఆధ్యాత్మిక విముక్తిని పొందడానికి భయాన్ని ఎదుర్కోవడం మరియు అధిగమించడం యొక్క అవసరాన్ని గుర్తు చేస్తుంది. ఆమె కాల వినాశనం మరియు ఆత్మ విముక్తితో ముడిపడి ఉంది. ఆమె ఆశీర్వాదాలు ఆధ్యాత్మిక పరివర్తనను, ప్రాపంచిక అనుబంధాల నుండి విముక్తిని మరియు మీ అంతిమ మంచికి మంచి కోరికల నెరవేర్పును తెస్తాయి. దేవి కాలరాత్రి చీకటి రాత్రికి దేవత. చీకటి తెలియనిది మన మనస్సును భయాలతో నింపుతుంది. భయం అనేది మన మనస్సులో ఉన్న ఆలోచనలకు మరియు వాటితో మనం ఎలా సంబంధం కలిగి ఉంటామో దానికి సంబంధించినది. చాలా చిన్న భయాలు ఉన్నాయి, కానీ మరణ భయం వాటిలో అన్నిటికంటే పెద్దది, అత్యంత భయంకరమైనది. భయాలను అవి ఉన్నట్లే అంగీకరించడాన్ని ఆమె వ్యక్తీకరిస్తుంది. మీకు దేనికైనా భయం ఉండవచ్చు మరియు అది ఉందని తెలుసుకోవచ్చు. దానిని అధిగమించడానికి దానిని అంగీకరించవచ్చు మరియు అది మీ జీవితాన్ని నడిపించకూడదు. మహాభారతం సౌప్తిక పర్వంలో దేవి కాలరాత్రి గురించి ఒక వచన ప్రస్తావన కనిపిస్తుంది. ఆమె యుద్ధభూమిలో కనిపిస్తుంది. అక్కడ పురుషులు ఒకరినొకరు చంపుకుంటున్నారు. యుద్ధంలో అవయవాలు మరియు తలలు నరికివేయబడుతున్నాయి. రక్తపు నదులు ప్రవహిస్తున్నాయి. ఈ విధ్వంసంలో ఇది ఇలా పేర్కొంది. పాండవ శిబిరంలోని యోధులు కాలరాత్రి యొక్క మూర్తీభవించిన రూపాన్ని చూశారు. నల్లటి ప్రతిమ, రక్తంతో నిండిన నోరు మరియు రక్తంతో నిండిన కళ్ళు, ఎరుపు పూలమాలలు ధరించి, ఎరుపు రంగు లేపనాలు పూసుకుని, ఒకే ఎర్రటి వస్త్రం ధరించి, చేతిలో పాసం పట్టుకుని ఒక వృద్ధ మహిళను పోలి దుర్భరమైన స్వరాన్ని జపిస్తూ వారి కళ్ళ ముందు నిండుగా నిలబడి పురుషులు, గుర్రాలు మరియు ఏనుగులను
దృఢమైన త్రాళ్లతో కట్టి తీసుకువెళుతున్నట్టు చెప్పబడింది.
కర్ణ పర్వంలో దేవి కాలరాత్రికి సంబంధించిన మరొక ప్రస్తావన ఇలా పేర్కొంది. శివునిలోని ప్రతి భాగం వివిధ దేవుళ్ళు మరియు దేవతలతో కూడి ఉంటుందని వర్ణించబడింది. శివుని విల్లు సంవత్సర చక్రంతో తయారు చేయబడింది మరియు ఋతువులచే అలంకరించబడింది మరియు రుద్రుని సొంత నీడ అంటే కాలరాత్రి అతని విల్లు యొక్క నాశనం చేయలేని తీగ అని పేర్కొనబడింది. దేవి కాలరాత్రి మన చీకటి అంతర్గత నీడ స్వభావాన్ని సూచిస్తుంది. ఆమె ప్రతీకాత్మకంగా దేవుని నీడ, జీవితం యొక్క చీకటి వైపు, ఉనికి యొక్క చీకటి శక్తి. ఈ తీవ్రమైన చీకటి శక్తి అన్ని మానవులలో నివసిస్తుంది. ఇది మనలో ఒక భాగమైన శక్తి కాబట్టి మనం దానిని గుర్తించి అంగీకరించాలి. ఈ చీకటిని చూడకుండా ఉండడం అంటే దానికి మీపై అధికారం ఇవ్వడమే. మిమ్మల్ని మీరు లోతుగా చూసుకోవడానికి, ఆలోచించడానికి మరియు ఈ చీకటి స్పృహ శక్తులను గుర్తించడానికి తగిన సమయం తీసుకోవడం ఈ శక్తులను శాంతింపజేస్తుంది. అందుకే కాలరాత్రిని పూజిస్తారు. చీకటిని తీసుకురావడానికి కాదు, అది ఉందని గుర్తించి దానితో మనం శాంతితో ఉండి జ్ఞానకాంతితో దానిని అధిగమించడానికి కృషి చేయడానికి. కాలరాత్రి అంటే మనలో విధ్వంసక పాత్ర. మహాభారతంలో శల్య పర్వంలో ఆమెను యుద్ధభూమిలో భీముడి శక్తితో పోల్చవచ్చు. అతను కోపంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు మరియు కాలరాత్రితో పోల్చబడిన గద కలిగి ఉన్నాడు. అత్యంత విధ్వంసకరం, ఆడపాముల భయంకరమైనది, ఉరుముల కఠినమైనది, కొవ్వు మరియు రక్తంతో కప్పబడినది, మృత్యుదేవుని నాలుకను పోలి ఉంటుంది. స్వర్గపురాజు ఉరుముల కర్రశబ్దాలను ఉత్పత్తి చేస్తుంది. దేవి కాలరాత్రి శక్తి విశ్వంలో ఉన్న భారీ చీకటి, బాధాకరమైన బాధాకర శక్తిపై ఆధిపత్యం చెలాయిస్తుంది. ఆమెను పూజించడం వల్ల ఈ శక్తి శాంతిస్తుంది. ఇది పేదరికం, విచారం, దుఃఖం మరియు అనారోగ్యాలను తొలగిస్తుంది. ఇది స్వస్థపరుస్తుంది మరియు శుభాన్ని తెస్తుంది. ధ్యాన మంత్రం. కరాళ వందనాధోరం ముక్తకేశీ చతుర్భుజాం కాళరాత్రిం కరాలింకా దివ్యాం విద్యుతమాలా విభూషితాం. మనందరికీ జీవితంలో కష్ట సమయాలు ఉంటాయి. ఆ కష్ట సమయాలే మన వ్యక్తిత్వాన్ని నిర్మించి మన దగ్గర ఉన్నదంతా అభినందించేలా చేస్తాయి మరియు మనల్ని ఎదగడానికి సహాయపడతాయి. బాధల సమయాలు అనుభవించని వారు విశ్వం యొక్క లోతైన స్వభావంతో తక్కువ సంబంధం కలిగి భ్రాంతి యొక్క మెత్తటి ఉపరితల బుడగలో జీవిస్తారు.
జీవితంలోని క్లిష్ట సమయాల్లో మనల్ని మరింత పరిణతి చెందేలా చేసి, జీవితాన్ని మరింత లోతుగా అభినందించేలా చేసి, ఏ కష్టాల నుండి అయినా బలంగా బయటపడటానికి మనకు సహాయపడే ఆ దివ్యమాత స్వరూపానికి అన్ని మహిమలు కలుగుగాక. కాళరాత్రి మాత చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఆమె బిడ్డకు ఆమె తన మాతృత్వంలో అత్యంత రక్షణాత్మకమైనది. ఆమె సిరా నల్లని శరీరం యొక్క రంగు చీకటి రాత్రి రంగుతో పోటీ పడుతుంది. ఆమె గుండ్రని కళ్ళు మెరుపులు మెరుస్తాయి. ఆమె జుట్టులో ఒకే జడ ఉంది. ఆమె జుట్టు పొడవుగా, కట్టు లేకుండా మరియు విచ్చలవిడిగా ఎగురుతుంది. అన్ని దిశలలో చిందరవందరగా ఉంటుంది. రాక్షసుల రక్తం ఆమె మహిమాన్వితమైన శరీరంపై ఎర్రటి మందార పువ్వుల వలె ప్రకాశిస్తుంది. అయినప్పటికీ ఆమె శుభ సముద్రం. మా కాళరాత్రి శుభంకరి. ఆమె ప్రకాశవంతమైన పుర్రెల దండ చంద్రుడిలా మెరుస్తుంది. ఆమెకు మూడు కళ్ళు ఉన్నాయి. అందుకే ఆమెను త్రినేత్రి అని కీర్తిస్తారు. చతుర్భుజీదేవి కాలరాత్రి నాలుగు రక్షణాత్మక ప్రేమగల చేతులను కలిగి ఉంది. ఆమె దిగువ ఎడమ చేతిలో రక్తపు మరకలున్న పదునైన ముల్లు లాంటి ఆయుధం మెరుపు మరియు ఎగువ ఎడమ చేతిలో స్కిమిటార్ వంటి పదునైన కత్తిని అప్రయత్నంగా పట్టుకుంది. ఆమె మిగిలిన రెండు చేతులు అభయ మరియు వరద ముద్రలు ఉన్నాయి. ఆమె శరీరం లోతైన ముదురు సిరా నలుపు మరియు నగ్నంగా ఉంది. ఆమె పెద్ద చెవులపై ఆమె బంగారు చెవిపోగులు తప్ప ఆమె పెదవులు తెరిచి ఉన్నాయి. ఆమె శరీరం నూనెతో కప్పబడి ఉంది. ఆమె వాహనమైన గాడిదపై రాక్షసులపై అగ్నిని పీల్చుకుంటుంది. ఆమె అచంచలమైన సేవ మరియు విధేయతకు చిహ్నంగా గాడిదపై కూర్చుని ఉండటం చూసి ఆశ్చర్యపోకండి. ఆమె మెరుపుల దండను ధరించి ఉంటుంది మరియు ఆమె శ్వాస తీసుకున్నప్పుడు డ్రాగన్ లాంటి జ్వాలలు బయటకు వస్తాయి. ఆమె తన నల్లటి రూపం, వికృతమైన జుట్టు మరియు మూడు కళ్లతో చాలా భయంకరంగా కనిపిస్తుంది. ఈ రోజు ఆమె తన మూడవ కన్ను తెరుస్తుంది. ఈ రూపంలో ఆమె అన్ని వ్యాధులను, అజ్ఞానాన్ని మరియు చీకటిని సంహరించి దేవతల కోరికలన్నింటినీ తీరుస్తుంది. కాళరాత్రీదేవి పార్వతీదేవి యొక్క అత్యంత ఉగ్రమైన రూపం అయినప్పటికీ ఆమె తన భక్తులను అభయ మరియు వరద ముద్రలతో దీవెనలు మరియు రక్షణ అనుగ్రహిస్తుంది. నలుపు మనస్సు నుండి చీకటిని తొలగిస్తుంది. గాడిద సేవకు ప్రతీక, విశ్వాసపాత్రుడు మరియు దృఢ నిశ్చయం. ఇనుప స్కిమిటార్ ప్రతికూల శక్తులను పదునైన కోత. మెరుపు పిడుగులాంటి నాశనం చేయలేని వజ్ర కఠినమైన శక్తి. ఎగువ కుడి చేయి వరాలను ప్రసాదిస్తుంది. కుడి దిగువ చేయి నిర్భయంగా ఉండమని ఆశీర్వదిస్తుంది. జడ రాక్షసుల వల్ల కలిగే విధ్వంసం పట్ల దుఃఖం మరియు కోపాన్ని సూచించే ఒకే జడ. కట్టుకట్టని జుట్టు భయంకరమైన.
అడవిని మచ్చిక చేసుకుని ఆమె మెరుపు వజ్రశక్తికి చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శివుడు ఋషి దధీచికి అతని ఎముకలు నాశనం చేయలేనివిగా మరియు వజ్రంలాగా బలంగా ఉండాలనే వరం ఇచ్చాడు. అసురులతో పోరాడటానికి ఇంద్రుడు చాలా బలమైన ఆయుధం అవసరం కాబట్టి అతను ఋషిని తన ఎముకలను అడిగాడు. తన ఎముకలను ఇంద్రుని ఆయుధంగా తయారు చేయడానికి ఋషి దధీచి సంతోషంగా తన ప్రాణాలను త్యాగం చేశాడు. ఆ ఆయుధం నాశనం చేయలేని శక్తిని కలిగి ఉండి ఋషి దధీచి తపస్సు యొక్క ప్రకాశంతో ప్రకాశించింది. ఈ ఆయుధమే అనేక అజేయ అసురులను సంహరించడానికి ఉపయోగించబడింది.
కాలరాత్రి దేవి
దివ్య ఉనికితో చీకటిని పారద్రోలి ఆధ్యాత్మిక సాధకుల జీవితాలను జ్ఞానం మరియు జ్ఞానంతో ప్రకాశవంతం చేస్తుంది, స్పష్టతను తెస్తుంది మరియు ఆధ్యాత్మిక రంగాలను ఆవిష్కరిస్తుంది. ఆమెను చూసిన వెంటనే అన్ని ప్రతికూల శక్తులు వణికిపోయి భయంతో వెనక్కి తగ్గుతాయి. ఆమె స్వరూపం కంటికి భయంకరంగా కనిపించినప్పటికీ ఆమెను భయపడకూడదు, ఎందుకంటే ఆమె సంతోషించినప్పుడు ఆమె తన భక్తులకు చాలా శుభప్రదమైన ఫలాలను ఇస్తుంది. ఆమె తన భక్తులను అన్ని హాని నుండి రక్షిస్తుంది మరియు ధర్మ మార్గంలో తన భక్తులను ఇబ్బంది పెట్టే ఎవరినైనా లేదా ఎవరికైనా అంతం చేస్తుంది. కాలరాత్రి అమ్మవారిని పూజించడం వలన ఆలోచన మరియు ఉద్దేశ్యంతో స్పష్టత వస్తుంది. ఆమె గందరగోళాన్ని తొలగించి సాధన మార్గంలో మార్గదర్శకత్వం అందించడం ద్వారా ఒక ఆకాశ వహుడిని సంక్షోభం యొక్క చీకటి దశ నుండి బయటకు లాగుతుంది. కాలరాత్రి మాత పట్ల భక్తి ఆధ్యాత్మిక కోణాలను తెరుస్తుంది మరియు ఆదిశక్తితో ఒకరి ఆధ్యాత్మిక సంబంధాన్ని మరింతగా పెంచుతుంది. ఇది ఆధ్యాత్మిక స్పృహను మేల్కొల్పడానికి, అంతర్దృష్టిని పదును పెట్టడానికి మరియు ఆధ్యాత్మిక వృద్ధిని ప్రోత్సహిస్తుంది. సూక్ష్మ స్థాయిలో మా కాలరాత్రి మనలో విశ్వాసాన్ని పెంపొందిస్తుంది.
ఇది దైవిక తల్లి.
ఆశ్రయంలో మనం ఏదైనా మరియు ప్రతీదీ సాధించగలమనే మరియు అన్ని కష్టాలను అధిగమించగలమనే విశ్వాసం మరియు నమ్మకాన్ని ఇస్తుంది. మా కాళరాత్రి తన భక్తులను ప్రతికూల శక్తులు, దుష్ట శక్తులు మరియు దుష్ట గ్రహ పరిస్థితుల దుష్ట ప్రభావాల నుండి రక్షించే శక్తివంతమైన రక్షకురాలు. ఆమె తన భక్తుల చుట్టూ దైవిక శక్తి యొక్క కవచాన్ని సృష్టిస్తుంది, వారి భద్రత మరియు శ్రేయస్సును నిర్ధారిస్తుంది. కాళరాత్రి మాతను ఆవాహనం చేయడం ద్వారా లోతైన అంతర్గత పరివర్తన మరియు అంతర్గత శుద్ధి అనుభవించవచ్చు. ప్రతికూల లక్షణాలు, విధ్వంసక ధోరణులు మరియు ప్రవృత్తులను ప్రక్షాళన చేయడంలో ఆమె సహాయపడుతుంది. వ్యక్తులు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి మరియు దుర్భర ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి వీలు కల్పిస్తుంది. కాలరాత్రి మాతను పూజించడం వల్ల అంతర్గత శాంతి మరియు సామరస్యము కలుగుతాయి. గందరగోళం మధ్య సమతుల్యతను కనుగొనడంలో, మనస్సును ప్రశాంతంగా ఉంచడంలో మరియు భావోద్వేగ శ్రేయస్సును ప్రోత్సహించడంలో ఆమె సహాయపడుతుంది. భక్తితో, నిజాయితీతో కాలరాత్రి అమ్మవారిని పూజించడం వలన ఆమె అపారమైన ఆశీస్సులు ఆకర్షిస్తాయి. ఆమె జీవితంలోని అన్ని రంగాలలో శుభం, శ్రేయస్సు మరియు సంతృప్తిని ప్రసాదిస్తుంది. ఆమె చీకటిని పారద్రోలి తన భక్తుల జీవితాలను నిజమైన జ్ఞానంతో ప్రకాశవంతం చేస్తుంది. సంచిత కర్మ కారణంగా
పీడిస్తున్న అన్ని అంతర్గత శత్రువులను ఆమె తొలగిస్తుంది.